హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to PKS family. ఈరోజు వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చేసేసి ఉంటారు, మా ఇంట్లో పాట్లక్ అనమాట. ఇంతకుముందు వీడియోస్లో మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో పాట్లక్ అనమాట. ఈరోజు ఏంటంటే మా ఇంట్లోనే పాట్లక్. సో నేను ఏమేం చేస్తాను, నాకేమొచ్చాయి మీకు తెలుసు కదా. మేము చిట్టీలు వేసుకొని ఎవరికి ఏది వస్తే అది చేసుకొని వస్తామన్నమాట. అండ్ గేమ్స్ ఫన్ చాలా బాగుంటుంది. ఎవరైనా వీడియో చూడకపోతే మాత్రం ప్రీవియస్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో అండ్ ఎండ్ కార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. అండ్ ఫస్ట్ అయితే నేనేం చేయాలంటే ఈరోజు పాట్లక్లో వైట్ రైస్ అండ్ కర్డ్ అనమాట, అండ్ టమాటా పచ్చడి. మామూలుగా ఎవరింట్లో అయితే ఎవరైతే హోస్ట్ ఉంటారో వాళ్ళు జస్ట్ వైట్ రైస్ కర్డ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా నేను టమాటా చట్నీ ఎందుకు చేస్తున్నాను అంటే రాగి సంగటి ఉంది ఈరోజు మా దాంట్లో. సో నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ ఆబ్వియస్లీ ఉంటుంది, అందుకని చెప్పి వెజ్ వాళ్ళకి టమాటా చట్నీ బాగుంటుంది అని పల్లీలతో చేసేది. సో అందుకని అది చేస్తున్నాను అనమాట నేనైతే. సో చాలా ఈజీ కాబట్టి నేను చేసేస్తున్నాను అది. ఇంకా ఏమేమి వెరైటీస్ ఉంటాయి, ఎవరు ఏది తీసుకొస్తున్నారు అన్నీ వీడియోలో చూద్దాం, మేము ఏం గేమ్స్ ఆడుతున్నాం ఏంటి అని. అందుకే మా ఫ్రెండ్స్ని లాస్ట్ టైం ఎక్కువ టైం లేదు గేమ్స్ ఆడడానికి, 1-2 గేమ్స్ ఆడాము అంతే. అందుకని ఈసారి తొందరగా రమ్మని చెప్పాను అనమాట. దట్టు పిల్లలు వాళ్ళకి తొందరగా వచ్చేస్తారు. ఈరోజు థర్స్డే అనమాట. నిన్న పెట్టుకోవాల్సిన పాట్లాక్ పోస్ట్ పోన్ అయ్యి ఈ రోజుకి వచ్చిందనమాట. సో క్విక్గా నేను ఇంకా రెడీ కూడా అవ్వలేదు, ముందు వంట చేసేసి పనులు అన్నీ అయిపోయాక రెడీ అవ్వచ్చులే నిదానంగా అని. మాకైతే ఇప్పుడు 9:30 అయింది, 10కి అనుకున్నాము, 10:30 అయింది మ్యాక్స్. అందుకని ముందు క్విక్గా నేను ఏం చేస్తున్నానో చూపిస్తాను అనమాట. ఈరోజు అంతా ఆఫ్టర్నూన్ వరకు మా పాట్లక్ ఎలా జరిగింది ఏంది అంతా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో యాడ్ చేస్తాను అనమాట. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు వీడియో కన్నా ముందు కిచెన్లోకి వెళ్ళిపోదాం, నాకు చాలా పని ఉంది. సో ఇప్పుడైతే నేను వైట్ రైస్ అనమాట, వైట్ రైస్ చేయమన్నారు నన్ను. విడిగా ఎందుకు పెడుతున్నానంటే నాకు కుక్కర్ అలవాట్లేదండి. నేను కుక్కర్ అసలు ఫస్ట్ 1 ఇయర్ వాడాను, కానీ మ్యారేజ్ అయిన ఫస్ట్ 1 ఇయర్ తర్వాత ఆపేసాను. మా హస్బెండ్కి కుక్కర్ నచ్చదనమాట, సో అందుకని ఆపేసాను. అందుకని నేను నార్మల్గా ఇంట్లో వండినా కానీ ఇట్లే పెడతాను అనమాట ఇండివిజువల్గా.
నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది. ఆ కుక్కర్ అంటే దగ్గరుండి విజిల్స్ అవి చూసుకోవాలి. ఇదేంటంటే పొంగి రంగానే మూత తీసేసి మనకి ఎలా కావాలంటే కొంచెం బిరుసుగా కావాలంటే బిరుసుగా, లేదంటే మెత్తగా కావాలంటే మెత్తగా, అట్లా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం చేసుకోవచ్చు కదా. అందుకని నేను ఇట్లా పెడుతున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి టమాటా చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. రైతా ఏంటంటే లాస్ట్లో చేసేస్తాను అనమాట, చాలా ఈజీ కదా. రాత్రే పెరుగు కూడా చెంగురేసి పెట్టేశాను. సో ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి అన్నీ అయిపోయిన తర్వాత, రెడీ అయిన తర్వాత లాస్ట్లో రైతా చేస్తాను అనమాట. సో that ఫ్రెష్గా ఉంటుంది అప్పటికప్పుడు, అందుకని రైతా అనేది లాస్ట్లో చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే టమాటా పల్లీ చట్నీ అనమాట. సో దానికి ఏమేం కావాలి ఏంటి అనేది మొత్తం వీడియోలో చూపించలేను కానీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. చూసారు కదండి, పల్లీలు అయితే అట్లా వేపేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను పల్లీలు వేపుతాను, తర్వాత ఒక్కొక్కటి కట్ చేసుకొని ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు అవి ఒక్కొక్కటి వేసి వేపుకుంటాను అనమాట. అన్నీ లాస్ట్లో కొంచెం చింతపండు లాస్ట్లో దాంట్లోనే మగ్గబెట్టేసేసి అవన్నీ చల్లారే లోపల అన్నం అయిపోతుంది. అండ్ నాకు ఇంకా మిక్సీ వేసేస్తే దీని పని కూడా అయిపోతుంది. ఈ చింతపండు ఏంటంటే మగ్గేటప్పుడన్నా వేసుకోవచ్చు, లేదంటే సారీ మగ్గేటప్పుడన్నా వేసేసుకోండి. లేదు మీకు టైం ఉంది అంటే నానబెట్టుకోండి. ఇప్పుడు నాకు టైం లేదు, సో అందుకని నేను మగ్గేటప్పుడు వేసేస్తాను అనమాట. సో చింతపండు కూడా మగ్గేసేసి సాఫ్ట్ అవుతుంది. మిక్సీ వేసినప్పుడు తరకలు తరకలుగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. అన్నం పచ్చడి అయిపోయే లోపల మిగతా చిన్న చిన్న పనులు ఉన్నాయి నాకు, అవి కూడా చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ పచ్చడి మిక్సీ కట్టి అవంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు.
సో నాదే లేట్ అయిపోయిందనమాట. అప్పటికే మా ఫ్రెండ్స్ వచ్చేస్తూ ఉన్నారు. నేను 10:30కి అట్లా వస్తారేమో అనుకున్నాను, బట్ ఈసారి మాత్రం 10 అంటే 10కే వచ్చేసారు. నాదే కొంచెం లేట్ అయింది. అందులో గురువారం అవ్వడం వల్ల నాకు పూజ అవంతా లేట్ అయిపోయింది. సో చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చి ఉంటుంది. అసలు లాస్ట్లో ఉంటుంది ఫన్ అంతా అయితే. ఇలా సింపుల్గా నేను వచ్చేసి జంప్ సూట్ వేసేసుకున్నాను అనమాట. లాస్ట్ దానికి కాటన్ డ్రెస్ వేసుకున్నా కదా, సో అందుకని ఈసారి జంప్ సూట్ వేసుకున్నాను. అండ్ సింపుల్గా ఒక వాచ్, ఒక బ్రాస్లెట్ అండ్ నల్ల పూసలు చిన్నది వేసేసుకున్నాను.
హీరోయిన్ వచ్చింది.
కమల్ హాసన్ ఇటు చూడు. ఇట్లా ఇప్పుడే అది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు నేను వీడియో తీస్తున్నానని వాడు కూడా వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకొని వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా అందరూ వచ్చేసారనమాట. 10:30 కల్లా అందరూ వచ్చేసారు. సో ఇంకా అందరూ వచ్చేసరికి ఏ గేమ్ ఆడదాం ఏంటి అనేది డిస్కస్ చేసుకుంటా ఉన్నాం అనమాట. అండ్ 11 అయిపోయింది అప్పటికే. సో అందుకని ఫుడ్ తింటున్నాం అనమాట. ఇది వచ్చేసి మా మెనూ అనమాట ఈరోజు. ఈ ఇన్ని వెరైటీస్, ఈసారి స్నాక్స్, స్టార్టర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని రకాలు వెజ్ అండ్ నాన్ వెజ్లో. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే రాగి సంగటి అనమాట. రాగి సంగటి కూడా ఉంది, చాలా బాగుందనమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగా కుదిరాయి, చాలా ఫన్ కూడా ఉండింది ఈసారి అయితే.
ఓల్డా మీడియమా? నువ్వు అంటే జూనియర్స్ ఎవరున్నారు? ఎన్టీఆర్, కార్తీ, ప్రభాస్,
మహేష్ బాబు, మహేష్ బాబు.
న్యూనా?
ఎన్ని లెటర్స్ ఉన్నాయి జ్యోతి? ఎన్ని లెటర్స్?
పుష్ప, అల్లు అర్జున్, అల్లు అర్జున్ వాళ్ళ తమ్ముడు అల్లు అర్జునే.
పుష్ప,
పుష్ప 2.
చాలా ఆర్యనా?
జులై.
కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకొని కళ్ళు మూసినా నీవాయే.
సో చూసారు కదండి, అలా గోలగోలగా అయ్యిందనమాట. More or less 1:30 అయిపోయింది మా అన్నీ అయ్యేసరికి. ఇంకా లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. మా మెనూ కానీ మేము చేసిన ఫన్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా వస్తుంటాయి అన్నమాట. Bye bye.